ఎన్టీ రామారావు వర్ధంతి సందర్భంగా ఎన్టీ రామారావు వర్ధంతి కార్యక్రమాలు నిమ్మకూరులో చంద్రబాబు నిర్వహించి గుడివాడలో తెలుగుదేశం పార్టీ వర్ధంతి చేయటానికి వచ్చి ఆ పార్టీకి వర్ధంతి దినము పిండం పెట్టి ఇక్కడ నన్ను మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక ఆరోపణలు విమర్శలు చేసి సొల్లునాయుడు వెళ్ళాడు. ఇక్కడి నుంచి చంద్రబాబు నాయుడు ఒకటే ప్రశ్నిస్తున్నా, నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నావు. గుడివాడ నియోజకవర్గంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ నిర్మించటానికి ఒక్క ఎకరం ల్యాండ్ ఎక్వైర్ చేసావా అని చెప్పి అడుగుతున్నా. ఒక్క ఎకరం. రాజశేఖర రెడ్డి గారు గుడివాడ నియోజకవర్గంలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి నేను శాసనసభ్యుడిగా ఉండగా నూట అరవై ఎకరాల ల్యాండ్ను ఆయన ఎక్వైర్ చేశాడు. నేను ఆధారాలతో చూపిస్తా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి రెండు వందల యాభై ఎకరాలు ల్యాండ్ని ఎక్వైర్ చేశాడు. ఈ రాష్ట్రంలో ఈ నా గుడివాడ నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ గుడివాడలో ఉన్నటువంటి ఇరవై మూడు వేల మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు నిర్మాణం చేయటానికి, టిడ్కో ఇల్లు నిర్మాణం చేయటానికి మూడు వందల డెబ్బై ఐదు ఎకరాల ల్యాండ్ని రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు నేను శాసనసభ్యుడిగా ఉండగా మేము కొన్నాము. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు ఉండగా, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు గుడివాడలో ఉండగా ఎప్పుడైనా ఒక ఎకరం ల్యాండ్ పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం కొన్నాను అని చెప్పి కనుక చూపిస్తే ఎన్నికల్లో నేను పోటీ చేయను. దమ్ముందా చంద్రబాబు, నువ్వు మగాడివేనా, నా సవాల్ తీసుకోగలవా అని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా బ్రిటిష్ వాళ్ళు తవ్వినటువంటి చెరువు మాకు మంచినీళ్ళ అవసరాలకు ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, నేను శాసనసభ్యుడిగా ఉండగా మాకు కొత్త సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కావాలంటే నూట ఆరు ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేసి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిన తవ్వినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజు రూరల్ మండలం నందివాడ మండలానికి వాటర్ సమస్య ఉందంటే రెండు వందల కోట్ల రూపాయలతో స్కీమ్ ఇచ్చి దాన్ని శంకుస్థాపన చేసాం. నూట పది ఎకరాలు జనార్దనపురంలో ల్యాండ్ ఎక్వైర్ చేసి చెరువు తవ్వేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అంటే రెండు వందల పదహారు ఎకరాలు మంచినీటి అవసరాల కోసం ఈ గుడివాడ పట్టణ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ ఎక్వైర్ చేసాం. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా, నీ శాసనసభ్యులు ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉండగా ఈ గుడివాడలో ఒక ఎకరం మంచినీటి అవసరాలకు ల్యాండ్ కొన్నావు అని చెప్పి అడుగుతున్నా. ఈ మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ఇళ్ల పట్టాలకు కానీ, రెండు వందల పదిహేను ఎకరాలు రెండు వందల పదహారు ఎకరాలు ల్యాండ్ని చెరువు కోసం, అంటే దాదాపు ఆరు వందల ఎకరాల స్థలాలను సేకరించినటువంటి మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, నేను. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ఒక ఎకరం మంచినీటి అవసరాలకు కానీ ఇళ్ల స్థలాలకు కానీ ఒక ఎకరం కొన్నావా? ఒక్క ఎకరం కూడా కొనకుండా ఇళ్ల స్థలాలు ఇవ్వటం సాధ్యం అవుతుంది. ఈ గుడివాడ పట్టణంలో ఇరవై మూడు వేల మందికి ఈ గుడివాడ నియోజకవర్గంలో ఇల్లు ఇచ్చాం. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. నీ పద్నాలుగు సంవత్సరాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి, ఇల్లు నిర్మాణం చేయటానికి నువ్వు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా మేము గుడివాడ కాన్స్టిట్యున్సీ వదిలేసి వెళ్ళిపోతాం. నేను అసలు పోటీనే చేయను. నీకు దమ్ముందా చంద్రబాబు? నువ్వు నా సవాల్ స్వీకరించగలవా? సొల్లు కబుర్లు వద్దు, ఫోర్ ట్వంటీ మాటలు వద్దు, పిచ్చి కథలు నేను కాదు చేసేది, నువ్వు పిచ్చి కథలు నువ్వు చెప్పమాక. నీలాంటి సన్నాసుల్ని ఫోర్ ట్వంటీ గాళ్ళని చాలా మందిని చూసాం. నేను గంజాయి మొక్కను కాదు, నేను గుడివాడ నియోజకవర్గ ప్రజల ముద్దు బిడ్డని, నాలుగు సార్లు శాసనసభ్యుడిని. నువ్వు ఎన్టీ రామారావు దగ్గర పార్టీని కొట్టుకొచ్చి ఓ ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా పార్టీని తెలంగాణలో సర్వనాశనం చేసి నామరూపాలు లేకుండా చేసి ఇక్కడ ఇరవై మూడు సీట్లు పరిమితం చేసి ఎన్టీ రామారావు కుటుంబంలో తెలుగుదేశం పార్టీలో గంజాయి మొక్కవే ఫోర్ ట్వంటీ గాడివి నువ్వు, నేను కాదు. ఈరోజు ఈరోజు పది నియోజకవర్గాలు గుడివాడ, గన్నవరం, పామర్రు, పెడన, అవనిగడ్డ, మచిలీపట్నం, పెనమలూరు, ఇటు పక్కన దెందులూరు, ఏలూరు, కైకలూరు, పది నియోజకవర్గాల నుంచి జనాన్ని గ్యాదర్ చేసి ఒక ఐదు వేల మంది కుర్చీలేసి ఒక రెండు మూడు వేల మందికి పనికిరానటువంటి ఫోర్ ట్వంటీ ఉపన్యాసాలు చెప్పి వెళ్ళినటువంటి ఫోర్ ట్వంటీ గాడివి, దొంగవే, చీటర్వే నువ్వు. ఈ గుడివాడ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగినా, ఈ రోజు రెండు రైల్వే గేట్లు ఉన్నాయి. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉండగా మాకు ఒక రైలు గేట్కి ఫ్లైఓవర్ వేశారు. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఇక్కడ శాసనసభ్యులుగా ఉన్నారు. ఆయన పార్టీ ఎంపీలు కైకాల సత్యనారాయణ గారు పద్దెనిమిది నెలలు ఉన్నాడు, అంబటి బ్రాహ్మణయ్య గారు ఐదు సంవత్సరాలు ఉన్నాడు, మొన్న కొనగల నారాయణ గారు పది సంవత్సరాలు ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి పదిహేను సంవత్సరాలు ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే లాస్ట్ ఒక సంవత్సరం తప్పి చక్రాలు బొంగరాలు నువ్వే తిప్పావు ఢిల్లీలో ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా. ఇక్కడ మాకు ఫ్లైఓవర్లు ఎందుకు వేయలే? మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో ఈ రోజు ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్నాయి గుడివాడ నియోజకవర్గంలో. బస్ స్టాండ్ ఎందుకు నిర్మాణం చేయలేకపోయావు? జగన్మోహన్ రెడ్డి గారు బస్ స్టాండ్ గ్యారేజ్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్ నిర్మాణం చేస్తున్నారు. ఇరవై ఐదు కోట్ల రూపాయలతో హాస్పిటల్ బిల్డింగులు నిర్మాణం చేసి జాతికి అంకితం చేశాం. ఈ రోజు అనేకమైనటువంటి రోడ్లు వేసాం. దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రోడ్లు వేసాం. ఇంకా వంద, నూట యాభై, రెండు వందల కోట్ల రోడ్ల అవసరాలు ఉన్నాయి. ఆ రోడ్లు తప్పించి ఇంకా గుడివాడ నియోజకవర్గంలో నిర్మాణం చేయడానికి ఎటువంటి కార్యక్రమాల్లో డీబీటీ స్కీముల కింద రెండు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి ఇచ్చాం. ఇళ్లకు పద్దెనిమిది పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. ఫ్లైఓవర్లకు మూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం. బస్ స్టాండ్కి పాతిక కోట్ల రూపాయలు, హాస్పిటల్కి పాతిక కోట్ల రూపాయలు, మూడు వందల కోట్ల రూపాయలతో రోడ్లు నిర్మించాం. దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది మాది. నీ ఫోర్ ట్వంటీ మాటలు, నీ దొంగ మాటలు పద్నాలుగేళ్ళు ఎవరి సంఖ నాకెవరా నువ్వు?
ఎందుకు వేయలేవు ఫ్లైఓవర్లు? ఎందుకు ఒక ఎకరం ల్యాండ్ కొనలేకపోయావు పేదలకు ఇల్లు ఇవ్వటానికి? ఎందుకు హాస్పిటల్ నిర్మాణం చేయలేకపోయావు? ఎందుకు బస్ స్టాండ్ నిర్మాణం చేయలేకపోయావు? ఎందుకు కాలువ గట్లు కాలువలకి రివిట్మెంట్ వాల్స్ ఎందుకు కట్టలేకపోయావు? రోడ్ల నిర్మాణం ఎందుకు చేయలేకపోయావు? పద్నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల్లో చేయలేనటువంటి సవటవే, దద్దమ్మవే, సన్నాసివే. మళ్ళీ ఇప్పుడు నువ్వు గెలిపిస్తే గుడివాడ గురించి నువ్వు చేస్తావా? టిడ్కో నీ బాబు కట్టించాడా ఖర్జూర నాయుడు గారు? టిడ్కో ఇళ్ళు స్థలం కొంద రాజశేఖర రెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేశాడు. ఎనభై కోట్ల రూపాయలు, నలభై నాలుగు కోట్ల నలభై ఐదు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు ఇచ్చి పునాదులు వేసి వెళ్ళిపోయినటువంటి నీచుడు చంద్రబాబు నాయుడు. పన్నెండు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు దాని మీద ఖర్చు పెట్టింది మేము. టిడ్కో ఇళ్లలో లబ్ధిదారులు ఇచ్చినటువంటి లక్ష రూపాయలు ఇస్తే దానికి యాభై వేలు రిటర్న్ ఇచ్చాం. యాభై వేలు ఇచ్చిన వాళ్ళకి పాతి వేలు రిటర్న్ ఇచ్చాం. పాతి వేలు కట్టించినటువంటి రెండు వేల ఇళ్ళకి ఒక రూపాయి తీసుకుని మిగిలిన అమౌంట్లు వెనక్కి ఇచ్చి ఇళ్ళు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు కనీసం అక్కడ ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై రెండు ఇళ్ళు మొదలు పెడతానని ఫస్ట్ ఫేజ్ అని చెప్పి దొంగ మాటలు చెప్పి ఫోర్ ట్వంటీ నా కొడుకులాగా మూడు వేల నాలుగు వందలు ఇళ్ళు పునాదులేసి పన్నెండు వందలు ఇళ్ళు ట్వంటీ పర్సెంట్ పైన కట్టాడు. పన్నెండు వందల ఇళ్ళు నలభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్కి ఇచ్చాడు. ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ లబ్ధిదారుల దగ్గర డబ్బులు వసూలు చేశాడు. ల్యాండ్ కొందేమో రాజశేఖర రెడ్డి గారు, డబ్బులు వసూలు చేసినా ఈ ఫోర్ ట్వంటీ గాడు. అది మొత్తం అన్న ఇచ్చాడంటే కాంట్రాక్టర్లు దాంట్లో సగం డబ్బులు కూడా ఇవ్వరా. ఆ లబ్ధిదారుల దగ్గర తీసుకున్న డబ్బు వెనక్కి ఇచ్చింది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బు మేము ఖర్చు పెట్టి రోడ్లు వేసి ఇవన్నీ చేసి మేమిస్తే సిగ్గు లేకుండా వెధవ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినటువంటి బిడ్డకి వీడి పేరు పెట్టుకుని నేను కట్టానని చెబుతున్నాడు. ఇది అసలు మనిషేనా? డెబ్బై ఐదేళ్ళు వచ్చిన ఎందుకు సిగ్గులేని జన్మ నీది ఒక జన్మేనా? ఒక ఎకరం ల్యాండ్ కొన్నావా నేను రాజకీయాలు వదిలేసి వెళ్ళిపోతా, లేకపోతే నువ్వేం చేస్తావు చెప్పు. ఒక ఎకరం నీటి అవసరాల కోసం కొన్నావు, మేము రెండు వందల పదహారు ఎకరాలు కొన్నాం జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో నేను శాసనసభ్యుడిగా ఉండగా. మూడు వందల డెబ్బై ఐదు ఎకరాలు ల్యాండ్ ఇళ్ల పట్టాల కోసం కొన్నాం. ఫిల్లింగ్ చేసాం, రోడ్లు వేసాం, కరెంట్ వేసాం, సబ్స్టేషన్ వేసాం, మంచినీళ్ళ పైప్ లైన్లు వేసాం, ఇల్లు నిర్మాణం చేసి ఇచ్చాం. సిగ్గులేదు వెధవా మాట్లాడతాకే. ఎందుకు పుట్టావు నీకు అర్థమవుతుందా? మనిషి జన్మ ఎత్తగానే సరిపోద్ది. అబద్ధాలు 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 అబద్ధాలు. నీ ఏం జన్మరా బాబు నీది? ఫోర్ ట్వంటీ గాడు. ఆ రోజు ఎన్టీ రామారావుని గంజాయి మొక్క అన్నాడు. ఎన్టీ రామారావు ఉంటే రాష్ట్రం నాశనం అయిపోద్ది అన్నాడు. ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి అయిపోద్ది అన్నాడు. ఆయన పార్టీ అధ్యక్షుడు కూడా పనికిరాదు అన్నాడు. ఈ ప్రాంతంలో పుట్టినటువంటి శాసనసభ్యుడు, ఈ పార్టీ ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు పదవి తీసి వీడు ముఖ్యమంత్రి పందికొక్కలాగా ఎక్కాడు. ఆయన పార్టీని ఆయన తొలగించి వీడు పార్టీ అధ్యక్షుడు అయ్యాడు. ఆయన్ని ట్రై చెప్పాడు గంజాయి తెలుగుదేశం పార్టీలో గంజాయి వనం ఎన్టీఆర్ అని చెప్పి. ఆయన ముఖ్యమంత్రి పదవి ఎందుకు తొలగించావు చెప్పు? ఆయన మంచి అయితే ఎందుకు తొలగించావు? ఆయన పార్టీ నువ్వు ఎందుకు తీసుకున్నావు? ఆయన బతికుండగా ఆయన చావుకు ఎందుకు కారణం అయ్యావు? ఈ రోజు వచ్చి నేను గంజాయి వనం అంటాడు. నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు. ఆవిడ విజయ్ ఆత్మహత్య చేసుకున్నాడు మావాడు నా గురించి అన్నాడు. నీ మరదలు ఎందుకు ఆత్మహత్య చేసుకుందో చెప్పు. నువ్వు నీ దగ్గర ఇంత డబ్బు ఉంది, ఆర్థిక ఇబ్బందులతో ఎందుకు ఆత్మహత్య చేసుకుందో నువ్వు సమాధానం చెప్పు.
సిగ్గులేదు మాట్లాడతాకి. ఎన్టీ రామారావు పిల్లలందరూ కూడా హలో లక్షణ అని చెప్పి తిరుగుతున్నారు రోడ్ల మీద. పంది కుక్కలాగా నువ్వు నీ కుటుంబం లక్షల కోట్లు దొబ్బి లక్షల కోట్లు తిని పంది కుక్కలాగా బలిసి చిల్లర మాటలు మాట్లాడుతావు. సిగ్గులేనటువంటి ఫోర్ ట్వంటీ వెధవ.
నా దగ్గర ఓనమాలు నేర్చుకుని నాకే నీతులు నేర్పేస్తావా అని చెప్పి కూడా మిమ్మల్ని
ఇప్పుడు చంద్రబాబు గారు ఎవరి దగ్గర వానమాలు నేర్చుకున్నాడు? కాంగ్రెస్ దగ్గర వానమాలు నేర్చుకున్నాడు. అక్కడ దాంట్లో ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి అయ్యాడు. ఎన్టీ రామారావు దగ్గరికి వచ్చాడు కాళ్ళు కట్టుకుని. కాంగ్రెస్ ను భూస్థాపితం చేస్తా, సోనియా గాంధీని అది పీకుతా, ఇందిరాగాంధీని ఇది పీకుతా అని చెప్పి తిరిగాడు. వీడు ఎవరి దగ్గర వానమాలు తిరిగి నేర్చుకుని ఎవరిని భూస్థాపితం చేస్తా అని తిరిగాడు? అంటే వీడికి సపరేట్ హక్కులే ఉన్నాయండి రాజ్యాంగంలో. ఈ ఖర్జూరకాయలు అమ్మే ఖర్జూర నాయుడు గారి కొడుక్కి మాకెవరికి లేవు, వీడికి ఉన్నాయండి. చిత్తూరు బస్ స్టాండ్లో, తిరుపతి బస్ స్టాండ్లో జేబులు కొట్టే నా కొడుకులకి
చాట్లొద్దు, నోరు పారేసుకోవద్దు కొడాలి నాని అని కూడా ఆయన
నా ఇంటర్కు ముక్క కూడా పేకలేడు. నేను సావటాకైనా సిద్ధంగా ఉన్నా. ఈ చంద్రబాబు గారు ఎంత ఫోర్ ట్వంటీ నా కొడుకు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పి తీరుతా. నా ఈ చంద్రబాబు గారి వరతూపులకి చింతకాయలు రాలు, చంద్రబాబు నాయుడు బెదిరింపులకి భయపడే శక్తి పరిస్థితే లేదు. చచ్చినా బతికినా చంద్రబాబు గారు ఎంత నీచుడు, ఎంత ఫోర్ ట్వంటీ గాడు, ఎంత ద్రోహో, ఎంత వెధవో ఈ రాష్ట్ర ప్రజలకి చెప్తానే ఉంటా ప్రతిరోజు.
కొడాలి నానిని చరిత్రహీనుడిగా కాలగర్భంలో కలిసిపోయేలా చిత్తు చిత్తుగా ఓడించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇప్పుడు నేను నాలుగు సార్లు గెలిచా, గుడివాళ్ళు ఎవడో కూడా రెండు సార్లు ఎన్టీ రామారావు గెలిచాడు, కటారి సత్యనారాయణ గారు గెలిచాడు, నాలుగు సార్లు నేను గెలిచా. ఇది నా చరిత్ర, ఇది నా చరిత్ర. ఇంకో నాలుగు సార్లు గెలుస్తాను నేను పోటీ చేస్తే. చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు పార్టీ ఎన్నిసార్లు గెలిపించాడు? రెండు వేల నాలుగులో ఓడిపోయాడు, తొమ్మిదిలో ఓడిపోయాడు, పద్నాలుగులో ఓడిపోయాడు తెలంగాణలో, పంతొమ్మిదిలో అసలు పార్టీ కాంగ్రెస్ తో కలిసి ఓడిపోయాడు, ఇరవై మూడులో పోటీ పెట్టే పరిస్థితి తెలంగాణలో తుడిచిపెట్టిపోయి వీడు చరిత్రహీనుడిగా తెలంగాణ ప్రజలకి వీడు దద్దమ్మ, వీడు సవట, వీడు ఫోర్ ట్వంటీ గాడిగా నిలిచిపోయాడు. ఇక్కడికి వచ్చి తొంభై తొమ్మిదిలో గెలిచాడు, రెండు వేల నాలుగు ఓడిపోయాడు, తొమ్మిది ఓడిపోయాడు, పంతొమ్మిది ఓడిపోయాడు. వీడు గెలిచింది రెండు సార్లు గెలిచాడు, మూడు సార్లు ఓడిపోయాడు. ఇప్పుడు గెలవటానికి పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకి ఏమైనా బయట పడతానని చెప్పి తిరుగుతున్నాడు. ఈ పిండా కూడా పెట్టుకుంటా తెలుగుదేశం పార్టీకి. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వద్దంటే గుడివాడలో చేసేసాడు, గుడివాడలో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేశాడు. ఈడే నా నా చరిత్ర నా నా చరిత్ర నాలుగు సార్లు శాసనసభ్యుడిగా లైన్ గా గెలిచా, ఇది చరిత్రలో ఉంటది. ఈడే ఈడి చరిత్ర ఏంటి? ఎన్టీ రామారావు పార్టీ రెండు వందల ఇరవై నాలుగు సీట్లు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. రెండు వందల సీట్లు ఏమైనాయి? ముగ్గురు ఎంపీలు, రాజ్యసభలు పూర్తిగా నిల్లు. చంద్రబాబు నాయుడు ఒక చరిత్రహీనుడు, ఫోర్ ట్వంటీ గాడు, మరదలను చంపాడు, సూసైడ్ చేసుకుని చచ్చిపోయింది ఆర్థిక ఇబ్బందులతో. ఈడి మూలన ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు వలన కోటి తమ్ముడు పిచ్చోడయ్యాడు, ఆయన రూమ్ లో పెట్టి తాళం వేశారు.
ఈ రెండు లక్షల కోట్లు పంది కుక్కల పార్టీని అడ్డం పెట్టుకుని తినేశాడు, తెలుగుదేశం పార్టీని అడ్డం పెట్టేసుకుని. ఇప్పుడు ఆ పార్టీలోకి ఎవడన్నా జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు అని ఆ పిచ్చి బాలయ్యని వదిలి ఫ్లెక్సీలు పీకండి, ఎవడన్నా జెండా పట్టుకొస్తే దాడులు చేస్తాం. ఆడు ఒక అమాయకుడు, పనికిరానటువంటి ఎవడు కనీసం శత్రువు కూడా లోకేష్ గారు లాంటి కొడుకు పుట్టకూడదు. అటువంటి సావట దద్దమ్మ ఒక ఎమ్మెల్యే కూడా గెలవలేనటువంటి పనికిరాని వెధవను ఒకరిని పెట్టుకుని వీడు ఒక వెధవ కుప్పంలో ఓడిపోతాడు. పవన్ కళ్యాణ్ కాళ్ళు బూట్లు నాకు ఏదో రకంగా బయటపడాలని ప్రయత్నిస్తున్నాడు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు, నలభై ఐదు సంవత్సరాల ఇండస్ట్రీ. దమ్ముగా ఒకడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు అది చేశాడు ఇది చేశాడు అని చెబుతున్నాడు. పోటీ చేసే దమ్ము ధైర్యం లేనటువంటి సవట సన్నాసి. ఈ సవట గురించి, ఈ సన్నాసి గురించి, ఈ ఫోర్ ట్వంటీ గారి గురించి ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్టీ రామారావు ఎప్పుడో చెప్పాడు.